ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 2వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం పనిలో నిపుణత గలవాడు. పనిలో నిపుణత గలవాడు. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథం 22వ అధ్యాయము 29వ వచనం. తన పనిలో నిపుణత గలవాని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీరు ఆరోగ్యం ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారండి? మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మీ ప్రార్థన అవసరత మాకు తెలియజేయండి. మీకోసం మేము భారంతో ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి భాగంలో ఒక జ్ఞాని ఏంటంటే సొలొమోను ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. మరి పనిలో నిపుణత గల వారిని చూచితివా అంటాడు. సకాలంలో మరియు నైపుణ్యతతో పనిచేసిన వ్యక్తి ప్రశంసించబడతాడు. ప్రశంసించబడడం, నైపుణ్యం అనే పదం సకాలం లేదా ప్రారంభం అనే అర్థాన్నిచ్చే హిబ్రూ పదం నుండి వచ్చింది. అంటే శ్రద్ధ గల మరియు మంచి సమయంలో అద్భుతమైన పనిని పూర్తి చేయగల సామర్థ్యం గల వ్యక్తిని ఈ యొక్క నిపుణత గలవాడు అంటాడు. సామెతల గ్రంథం 22వ అధ్యాయంలో మనం చదివినటువంటి 29వ వచనంలో చదివినటువంటి భాగంలో సమయం అనేది పనిలో చాలా ముఖ్యం. సమయానికి పని చేయగల వ్యక్తి నైపుణ్యం గల వ్యక్తి అని భావించబడతారు. నైపుణ్యం, ఈ సామెతలో నైపుణ్యం అంటే శ్రద్ధ గల మరియు సమర్థవంతమైన పని, అంటే పనిని పూర్తిగా బాగా మరియు త్వరగా పూర్తి చేయగల సామర్థ్యం. పనిలో విశ్వాసం. ఈ సామెతలో పనిలో విశ్వసనీయత మరియు నమ్మకం కలిగి ఉండాలని సూచిస్తుంది. నైపుణ్యంతో పనిచేసిన వ్యక్తిని నమ్మదగిన వ్యక్తిగా భావిస్తాడు. ఉదాహరణగా నోవహుకు దేవుడు అప్పగించాడు ఓడను నిర్మించమని. తన పనిలో చాలా నైపుణ్యత కలిగి సకాలంలో విశ్వసనీయతతో ఆ పనిని చక్కగా ముగించాడు. దేవునికి స్తోత్రం. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేవాడు శాపగ్రస్తుడని దేవుని వాక్యం చూస్తున్నాం. దేవుని బిడ్డ, దేవునికి ఇచ్చినటువంటి పనిని, అది ఏ పనైనా మరి ఆ పనిని నీవు శ్రద్ధగా చేసినట్లయితే నీవు రాజుల ఎదుట నిలబడతావు, నీవు ఉన్నత స్థితిలోకి వెళుతావు అనేటువంటి అర్థాన్ని మనం ఈ సామెతల గ్రంథంలో చూస్తున్నాం. చాలా సంవత్సరాల క్రితం ఫిలిప్పైన్ దేశంలో రేడియోలో ఒక స్త్రీ యొక్క గావు కేకను వినిపించి ఆమెకు సహాయం చేయడానికి ఎవరైనా ముందుకు రండి అని ప్రసారం చేయబడింది. అధ్యక్షుని యొద్ద నుండే ఈ పిలుపు ఇవ్వబడింది. కానీ సహాయం చేయడానికి ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఆ దేశంలో రెవరెండ్ లెస్టర్ సమ్రాల్ రెవరెండ్ లెస్టర్ సమరాల్ అనేటువంటి దైవజనుడు స్వల్పంగా దేవుని సేవ చేర్చు ఆ స్త్రీకి సహాయం చేయటకు ముందుకు వచ్చాడు. ఆమెకు దయ్యం పట్టిందని గమనించిన దైవజనుడు వెంటనే యేసు క్రీస్తు ప్రభు నామములో దయ్యాన్ని వెళ్ళగొట్టాడు. ఆమె వెంటనే విడుదల పొందింది. దేవుని స్తోత్రం. అది చూచి ఆ దేశం ఎంతో ఆనందించింది. ఆ దేశ అధ్యక్షుడు దైవ సేవకుని పిలిచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపి, మీకు నేనేం చేయగలనని అడిగాడు. అందుకు ఆయన, అయ్యా, మన దేశంలో ఇలాగే దుఃఖంతో ఉన్న ప్రజల కొరకు ప్రార్థన చేయాలని ఆశించున్నాను. దేవుని గురించి రేడియో ద్వారా ప్రకటించడానికి అవకాశం ఇప్పించండి అని చెప్పగానే దేశాధ్యక్షుడు దానికి ఒప్పుకొని ఉచితంగా దేవుని ప్రేమను ప్రకటించడానికి రెవరెండ్ లెస్టర్ సమరాలు గారికి మార్గం చూపించాడు. దేవుని స్తోత్రం. హృదయపూర్వకంగా దేవుని సేవ చేసిన సేవకుని దేవుడు చూచాడు. ఆయన ఆ స్త్రీకి సహాయం చేయుటకు అడుగు ముందుకు వేయగానే ప్రభు ఆయన పరిచర్య విస్తరించుటకు మార్గం తెరిచాడు. దేవుడు మీకు ఇచ్చినది దానిలో మీరు యథార్థంగా ఉన్నట్లయితే మూసివేయబడినటువంటి తలుపులు వాటంతటా అవే తెరుచుకుంటాయి. నీతి అని తాళ చెవిని పెట్టి ఆ తలుపును తెరవండి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. ఈ స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో, మురికివాడల్లో, ఆయా రాష్ట్రాల్లో, ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచర్యను నీ దీనదాసులను, దాసులను, విధవరాడు, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి ఆయన. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలను బాగా దీవించండి. ఎవరైతే సమస్యల్లో, కష్టాల్లో, వేదనలో ఉంటున్నారో మరి నాయన పిల్లల విషయంలో, వాళ్ళ ఫీజుల విషయంలో, నాయన కాలేజీల్లో, స్కూల్స్లో వాళ్ళని జాయిన్ చేసే విషయంలో ప్రభా, వీటన్నిటి విషయంలో బిడ్డలకు సహాయం చేయండి తండ్రి. నీ గుప్పులు విప్పి నీ బిడ్డల యొక్క ప్రతి కోరికను తీర్చండి ప్రభా. నూతన క్లాసులకు వెళుతున్న బిడ్డలతో మీరు ఉండండి, కాలేజీ బిడ్డలతో ఉండండి, సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లించిన తండ్రి. వివాహం కాకుండా మరి ఉన్నటువంటి బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్న స్వదేశ విదేశాలు నాయన వారికి నాయన వారు కోరుకుని చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాల్లో నాయన ఉన్నత విద్యలు అభ్యసించి ఉద్యోగం లేక సతమతమవుతున్న బిడ్డల పట్ల కూడా నీ కార్యం జరిగించుకొని ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. మా తండ్రి, దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని, బలపరిచి అభిషేకించమని, సహాయం చేయమని యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.